So ఇప్పుడు మరి Neuralink, let's talk about Neuralink.
Yeah,
Neuralink అన్నది ఆయనకి అంటే ఇంత స్టార్ట్ చేస్తూ కూడా ఇంకా కూడా ఇంకోటి ఏదో చేయాలనే ఒక ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి?
రైట్. సో న్యూరాలింక్ అనేది straight out of science fiction.
<laughs> Correct.
So Elon Musk as a kid was very excited about science fiction. తనకి అంటే సూపర్ మ్యాన్ సూపర్ పవర్స్లో ఉండేవి నిజం చేయాలన్న తపన చాలా ఎక్కువ. సో ఈ పారాప్లెజిక్ అండ్ క్వాడ్రాప్లెజిక్ అంటారు చూడండి, అంటే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, టార్సో నుంచి కిందకి పనిచేయని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ చేత అద్భుతాలు చేయించడం Elon Musk dream.
అవును.
Elon Musk చిన్నప్పటి నుంచి సైన్స్ ఫిక్షన్, సూపర్ మ్యాన్ పవర్స్ని, సూపర్ హ్యూమన్ పవర్స్ని నిజం చేయడం తన passion. So paraplegic and quadriplegic patients are very limited. అంటే వాళ్ళ బాడీ మూవ్మెంట్స్ కూడా చాలా తగ్గిపోతాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే ఊపిరిలో Nagarjuna is paraplegic. So he cannot really use his hands or limbs, చాలా కష్టం. కానీ అలాంటి వాళ్ళ చేత వాళ్ళ బ్రెయిన్ పవర్ చాలా ఉంటుంది, right? And they are physically constrained. అంటే వాళ్ళకి వాళ్ళ లిమ్స్ కదలవు, వాళ్ళ కాళ్ళు చేతులు పనిచేయవు, కానీ మెంటల్గా వాళ్ళు చాలా active, they can do wonders. So అలాంటి వాళ్ళకి కంప్యూటర్స్ని కంట్రోల్ చేసే పవర్ ఇస్తే ఎలా ఉంటుంది అని ఒక కాన్సెప్ట్తో న్యూరాలింక్ తీసుకొచ్చాడు. న్యూరాలింక్ ఐడియా ఏంటంటే ఇలా ప్యారలైజ్ అయిపోయిన పేషెంట్స్కి, కళ్ళు కనిపించని పేషెంట్స్కి, చిన్నప్పటి నుంచి పుట్టుగుడ్డు అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి, చిన్నప్పటి నుంచి వినిపించని వాళ్ళకి, వాళ్ళందరికీ కనిపించేటట్టు, వాళ్ళ చెవులు పనిచేసేటట్టు, వాళ్ళ థాట్స్తో కంప్యూటర్ని కంట్రోల్ చేసేటట్టు చేయడం న్యూరాలింక్ ప్రాజెక్ట్ ఎయిమ్. సో దానికి ఐడియా ఏంటంటే N1 అని ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ని R1 అని ఒక రోబోట్ బ్రెయిన్లో స్లోగా ఇంప్లాంట్ చేస్తుంది. ఇంప్లాంట్ చేశాక మనం ఐఫోన్ వైర్లెస్ ఛార్జర్లు ఎలా పెట్టుకుంటామో, మన బ్రెయిన్లో ఉన్న చిప్కి ఒక వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది. ఆ వైర్లెస్ ఛార్జర్ మనం స్కాల్ప్ మీద పెట్టుకుంటే లోపల ఉన్న చిప్కున్న బ్యాటరీ ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. అండ్ ఆ చిప్కి ఒక 1024 ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. ఆ ఎలక్ట్రోడ్స్ మన బ్రెయిన్లో స్ప్రెడ్ అయ్యి ఈ న్యూరాన్స్ ఏవైతే కళ్ళ నుంచి బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తాయో, చెవుల నుంచి బ్రెయిన్కి సిగ్నల్ పంపిస్తాయో, వాటిని అన్నిటినీ కంట్రోల్ చేయడం మొదలెడతాయి. ఇది నిజమైన సైన్స్ ఫిక్షన్. ఇస్మార్ట్ శంకర్ చూసిన వాళ్ళకి గుర్తొస్తుంది, this is reality.
<laughs>
So ఒకసారి ఆ చిప్ ఇంప్లాంట్ చేశాక దాని అడ్వాంటేజ్ ఏంటంటే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది. అంటే మీరు కంప్యూటర్లో కర్సర్ని ఈ రోజులు మూవ్ చేయాలంటే మీరు మౌస్ వాడాలి, ట్రాక్ ప్యాడ్ వాడాలి.
అవును. అంతే కదా!
బట్ మీరు థాట్స్తో కర్సర్ని మూవ్ చేయగలిగితే, ఓ ఈ కర్సర్ ఇక్కడికి మూవ్ అయ్యి డబుల్ క్లిక్ అయితే బాగుండు అనుకుంటే అయిపోతుంది అది.
పూర్వం మాంత్రికులకి ఉండేదది. అలాంటి శక్తి.
రైట్. దీని ప్రోడక్ట్ పేరు వచ్చి టెలిపతి.
ప్రోడక్ట్ పేరే telepathy అది.
Telepathy, రైట్? సో ఈ N1 chip implant పెట్టాక అస్సలు కాళ్ళు చేతులు కదపలేని వాళ్ళు కూడా కంప్యూటర్లో 3D graphics programming చేస్తున్నారు. Because just with thoughts you can control a computer. దాన్ని బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటారు, BCI.
But అది ఎందుకు చేయాలనుకున్నారు ఆయన?
అది ఎందుకు అంటే 2 రీజన్స్. ఒకటి, ఇలా పక్షవాతం వచ్చిన వాళ్ళు పేషెంట్స్ని, ఇంకా మెంటల్ బ్యాండ్విడ్త్ చాలా ఉన్న వాళ్ళకి ఎంపవర్ చేయడం, వాళ్ళకి సూపర్ పవర్స్ ఇవ్వడం.
కొంత అవును అవును.
ఆ తర్వాత ఇంకొకటి చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే AI power చాలా పెరుగుతోంది ఇప్పుడు.
విపరీతంగా అసలు.
మనిషి ఇంటెలిజెన్స్ కన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూపర్ పవర్ఫుల్ అయిపోయింది.
అవును.
సో ఎలాన్ మస్క్ ఫిలాసఫీ ఏంటంటే the only way you can match AI's capability is to have a chip in your brain to combine.
yes.
దాన్ని సింబయోసిస్ అంటాడు. అంటే AI పవర్ ఎలా పెరుగుతుందో మనం ఆ పవర్ని పట్టుకోవాలి, మనం కూడా దాంతోపాటు అంత ఫాస్ట్గా గ్రో అవ్వాలంటే మన ఎగ్జిస్టింగ్ హ్యూమన్ బ్రెయిన్ పవర్ సరిపోదు, we need an extra chip.
అది కూడా బట్ ఆర్టిఫిషియల్ అవుతుంది కదా! బట్
అది ఆర్టిఫిషియలే, బట్ అది ప్రోగ్రామబుల్. సో మీరు రాత్రి పడుకుని లేచే లోపల AI ఎంత పవర్ఫుల్ మీ బ్రెయిన్ కూడా ఆలోచించడం మొదలెడుతుంది.
okay.
అండ్ ఒక ఛార్జ్తో 10 hours మీరు కంట్రోల్ చేయొచ్చు కంప్యూటర్ని ఆర్ ఎక్స్టర్నల్ డివైసెస్ని. సో AI పవర్ పెరిగే కొద్దీ ఈ N1 chip కూడా పవర్ఫుల్గా అవుతుంది. So humans can keep up with the pace of AI with Neuralink.
But what if you get some wrong thoughts? అబ్బా! వీడిని సంపేయాలిరో అంటే?
అది క్వైట్ పాసిబుల్.
అంటే కీడెంచి మేలెంచాలి కదా!
అంటే correct.
మీరు చెప్తున్న నిజంగా మోడల్ సక్సీడ్ అవుతే ఎక్కడో కోపతాపాలు, హ్యూమన్ ఎమోషన్స్ మరి వాటికి తావు ఉండదా ఆ న్యూరాలింక్‌లో కనెక్ట్ ఆ చిప్‌కి?
రైట్. ప్రస్తుతం న్యూరాలింక్ ట్రై చేసేదల్లా థాట్స్తో కంప్యూటర్ని కంట్రోల్ చేయడం.
అంతే.
బట్ దాని నెక్స్ట్ స్టెప్ కాన్షియస్నెస్ని ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకి మూవ్ చేయడం, మన కాన్షియస్నెస్ మెమరీస్ని బ్యాకప్ తీసి రెస్టోర్ చేయడం.
మ్యాట్రిక్స్ సినిమా లాగా? Matrix cinema also
Matrix and Robo very very అంటే సైన్స్ ఫిక్షన్ నిజం అవుతుంది అనమాట.
అవన్నీ కూడా. అది.
సో ఐన్స్టీన్ బ్రెయిన్ చిప్ తీసుకొచ్చి ఎవరికి పెట్టినా వాళ్ళు కూడా ఐన్స్టీన్లా ఆలోచించడం, ఇలాంటివన్నీ పాసిబుల్ అవుతాయి. కాన్షియస్నెస్ని బ్యాకప్ తీయడం అనేది అల్టిమేట్ గోల్.
హ్మ్. అద్భుతం. అంటే ఇది మరి ఇది మేనిఫెస్ట్ అయితే ఏమవుతుంది జానకిరామ్ గారు?
అది ఊహించడం చాలా కష్టం. ప్రస్తుతానికైతే FDA అని ఒక రెగ్యులేటరీ అథారిటీ ఉంటుంది, ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్.
అవును.
అది అప్రూవ్ చేసింది యుఎస్లో, ఆల్రెడీ అప్రూవ్ చేసింది.
అప్రూవ్ చేసిందంటే ఇంకా అయిపోయినట్టే. హ్మ్.
సో ఇప్పుడు నలుగురు ఐదుగురు patients they are already using it.
హ్మ్. As an experimental clinical trial లాగా?
క్లినికల్ ట్రయల్స్ అయిపోయాయి, ఇది లైవ్.
ఓకే.
ఇప్పుడు నలుగురు ఐదుగురు పేషెంట్స్ యుఎస్లో దాన్ని పెట్టుకుని they are able to function at a higher capacity. అది తర్వాత యూకేలో కూడా అప్రూవల్ వస్తుంది.
ఓకే.
యుఏఈలో క్లీవ్లాండ్ క్లినిక్ ఉంది, వాళ్ళ పార్ట్నర్షిప్తో మిడిల్ ఈస్ట్లో కూడా స్టార్ట్ చేశారు Neuralink trials and Neuralink total implementation.
ఇది కాస్ట్ ఎఫెక్టివా for people who are using it?
దీని కాస్ట్ ఇంకా అంత బయటికి రాలేదు. ఇది చాలా వాళ్ళే చేస్తున్నారు.
కానీ ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళే ఎక్స్పెరిమెంట్ చేసి వాడుతున్నారు. వాళ్ళే వాళ్ళ సబ్జెక్ట్స్ని ఎంచుకుని ట్రై చేసి చూస్తున్నారు.
రైట్, ఎగ్జాక్ట్లీ.
కానీ ముందు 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 మనం మీరు అన్నట్టుగా ఒక చిప్ తోటి మన బ్రెయిన్ చిప్ దాన్ని మ్యాచ్ ఇంకో దానిపైన ఇంకొక చిప్ పెట్టి ఈ చిప్ మొత్తం అందరు కంప్యూటర్ నెట్వర్క్ని కంట్రోల్ చేసి ultimately man is the boss అని చెప్పుకునే ప్రయత్నం.
<laughs> Right, ఎగ్జాక్ట్లీ.
ఎన్ని మెషిన్లు వచ్చినా.
ఎగ్జాక్ట్లీ. మెయిన్ అదే. అంటే ఏఐ మనకన్నా పవర్ఫుల్ అవ్వకుండా మనం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బ్రెయిన్లో ఇంప్లాంట్ చేసుకుని దానికి మ్యాచ్ అవ్వడం అనమాట.
ఎలాగైతే ఇదివరకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయ్యేది, ఇప్పుడు అర్థమైంది కదా.
<laughs> ఇప్పుడు కాన్షియస్నెస్ ఇంప్లాంట్ ఇది.
అది that is actually extremely mind boggling.
Right.
నిజంగా అసలు మీరు అన్నట్టు కామిక్ కథలో లేకపోతే ఏదో సింగీతం శ్రీనివాసరావు గారి సినిమా చూస్తున్నట్టుంది నాకైతే.
సైన్స్ ఫిక్షన్, <laughs> ఆదిత్య 369 లాంటి సినిమాల్లో.
Who knows, ఆయన పాస్ట్ టైం మెషిన్ కనిపెట్టినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లా.
రైట్ రైట్ అబ్సల్యూట్లీ.
ఎవరు మన ఎలాన్ మస్క్. రైట్.
తర్వాత స్పేస్ ఎక్స్కే ఇంకొక ప్రోడక్ట్ ఉంది, దాన్ని స్టార్ లింక్ అంటారు. ఈ స్టార్ లింక్ ఏంటంటే అసలు ఊహించలేని ప్లేసుల్లో, అంటే భూటాన్ లాంటి ప్రదేశాల్లో కొండలు ఎక్కువ ఉండి రఫ్ టెరైన్ అంటారు, అలాంటి చోట్ల ఇంటర్నెట్ కనెక్షన్స్ చాలా కష్టం.
అవును.
అలాగే వార్ అవుతున్న చోట, వార్ ఫీల్డ్లో, డెజర్ట్స్లో, ఎయిర్ క్రాఫ్ట్స్లో ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయడానికి స్టార్ లింక్ చాలా ఉపయోగపడుతుంది. సో వీళ్ళు ఏం చేశారంటే they launched a cluster of satellites.
Right.
ఈ శాటిలైట్స్ నార్మల్ శాటిలైట్స్ కన్నా చాలా కిందకు ఉంటాయి ఆర్బిట్లో, and they beam internet. So నార్మల్గా మన డిటిహెచ్ టీవీ ఉందనుకోండి, డిటిహెచ్ వర్క్స్ లైక్ ఒక శాటిలైట్ ఉంటుంది, మన ఇంట్లో చిన్న డిష్ ఉంటుంది, అది వన్ వే కమ్యూనికేషన్. దాని సిగ్నల్ తీసుకుని మనం టీవీలో హెచ్డి ఇమేజెస్, హెచ్డి వీడియోస్ చూస్తాం. బట్ స్టార్ లింక్ అనేది two way data transfer. So it can actually beam internet and provide two way communication. So ఈ స్టార్ లింక్ వల్ల ఆఫ్రికాలో, తర్వాత మొన్న ఉక్రెయిన్ వార్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ చాలా పెరిగింది. అండ్ ఇండియాలో కూడా లాంచ్ అయింది. Of course it's very expensive, about 70,000 to 80,000 rupees one time installation and 7,000 to 8,000 rupees per month. మీకు వచ్చే బ్యాండ్ విత్ 250 Mbps మాత్రమే. మనకి ఇప్పుడు ఎయిర్టెల్ కానీ యాక్ట్ కానీ వీళ్ళు ఎవరైనా అయితే 1 Gbps మనకి జస్ట్ 1500లోనో 1200లోనో వచ్చేస్తుంది. But it is expensive. But the idea is it's portable, it's available in areas where it's impossible to get internet connectivity. అది స్టార్ లింక్.
చాలా I think కమ్యూనికేషన్కి దానికి విపరీతంగా అవసరం.
అబ్సల్యూట్లీ.
ఎస్పెషల్లీ స్ట్రాటజిక్ పాయింట్స్లో అయితే ఏరియాస్లో ఇది డిప్లాయ్ చేయడం చాలా అవసరం.
Right.
సో ఇది Starlink is part of the SpaceX అనమాట.
SpaceX,
సో మనకి టెస్లా, స్పేస్ ఎక్స్, స్టార్లింక్, తర్వాత మన Boringco and of course Twitter, వీటితో పాటు of course Neuralink.
Boringco, Twitter,
Neuralink is the most fascinating.
Neuralink and finally xAI, Grok అన్న మోడల్ లాంచ్ చేశారు వాళ్ళు.
అవును, గ్రాక్ హ్యాస్ అసలు అన్ని చాట్ జీపీటీ అన్ని ఎగిరిపోయాయి కదా తర్వాత, అంటే ఎగిరిపోయాయి అంటే రిలేటివ్లీ.
సో యా, it is, అంటే అది మన టాప్ 10 సాంగ్స్లో ఉంటాయి. ఇవాళ ఆ మోడల్ టాప్లో ఉంటే రేపు ఇంకోటి వస్తుంది. But Grok is competing really well.
అంటే గ్రాక్ ఏమేమి చేసి పెడుతుంది మనకి?
గ్రాక్ కూడా చాట్ జీపీటీ లాంటిదే, బట్ Grok Elon Musk personality దాంట్లో ఎంబెడ్ అయి ఉంటుంది. అది సెటైరికల్, సర్కాస్టిక్, హ్యూమరస్. సో మీరు దాన్ని ఏమడిగినా అది కొంచెం డిఫరెంట్గా సమాధానం చెప్తుంది. And that reflects Elon Musk's personality.
అది అసలు ఎంత, it's amazing thing.
<laughs>
రోజులో ఎన్ని గంటలు ఆయన కష్టపడుతూ ఉండొచ్చండి? జస్ట్ అంటే ఆయన ఎఫిషియన్సీ మోడల్ కాబట్టి ఒకవైపు ఎఫిషియన్సీ, రెండో వైపు ఆయన చాలా మంది పిల్లలు అనుకుంటా ఆయనకి.
రైట్ రైట్ రైట్, ఆల్మోస్ట్ 12-13 మంది ఉన్నారు.
13 మంది. అది కూడా ఒక అద్భుతం.
<laughs>
అంటే 12-13 మంది పిల్లలు, whether he's parenting them actively or not, but తన ఒక లైఫ్ ఏదో ఉంటుంటుంది కదా, ఆయన కూడా ఏదో కోరికలు, డిజైర్స్ ఇవి కాకుండా ఉంటుంటాయి కదా, బయటకు వెళ్తాను, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాను అవి.
Right.
I just wonder ఎలా కష్టపడతారు ఆయన మనకు తెలిసినంత వరకు.
He works for 18 hours a day, 18 to 20 hours. And context switching అంటారు. అంటే మార్నింగ్ ట్విట్టర్లో ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుని, మధ్యాహ్నం స్పేస్ ఎక్స్లోకి వచ్చి ఇంకో ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకుని, మళ్ళీ సాయంత్రం బోరింగ్ కోలోకి వెళ్ళి గవర్నమెంట్తో మాట్లాడి, ఇది అందరికీ పాసిబుల్ కాదు. మనం ఒక చిన్న డెసిషన్, ఇన్సూరెన్స్ ఏం తీసుకుందాం అని ఆలోచించడానికి ఒక రోజు గడిచిపోతుంది.
10 మందిని అడుగుతాం, 10 మందిని అడుగుతాం.
<laughs> అడుగుతాం, ఒక రోజు అయిపోతుంది మనకి.
అది
బట్ అలాంటి క్రూషియల్ డెసిషన్స్, ఒక కంపెనీ డైరెక్షన్ని మార్చగలిగేవి, ఆయన మూడో నాలుగో డెసిషన్స్ తీసుకుంటాడు రోజుకి.
How do we, అంటే ఎలా కల్టివేట్ చేసుకోవచ్చు అంత ష్యూర్ షాట్ డెసిషన్ మేకింగ్? తప్పైనా పర్లేదనే ఒక ఇది ఉంది కదా ఆయనకి.
అది ఉంది.
ఎందుకంటే ఇదివరకు ఒకసారి ఫెయిల్ అయ్యాడు మధ్యలో ఆయన ఒక ఈ rocket పంపించడంలో.
Right. Failures are common.
అది
Failures are common and he is not afraid of failures. అది కాకుండా ట్రంప్తో he partnered and Trump and Elon Musk కలిసి డోజ్ అని ఒకటి లాంచ్ చేశారు, Department of government efficiency.
అవును అవును తెలుసు.
So దాంట్లో మన ఈ గవర్నెన్స్ లాగా అనమాట. So he actually partnered with Trump. వాళ్ళిద్దరిని బ్రొమాన్స్ అనేవారు, brothers together, and they were going very well. But ఆ తర్వాత ట్రంప్తో కూడా పడలేదు. He came out of DOGE and
అది తెలుస్తుంది. ఈ మధ్య ఇద్దరు కలిసికట్టుగా కనిపించట్లేదు. మధ్యలో వాళ్ళ పిల్లాడిని ఎత్తుకుని ట్రంప్ దగ్గరికి ఆయన కూడా వెళ్ళిపోయి
వైట్ హౌస్లో వాళ్ళ పిల్లలు మొత్తం వచ్చేవారు. మోడీ వచ్చినప్పుడు కూడా వైట్ హౌస్లో ఎలాన్ మస్క్ వాళ్ళ పిల్లలతో, వాళ్ళ ఫ్యామిలీతో వచ్చాడు. But now it's limited. Plus ఈ మొన్న, నిన్న కాక మొన్న వచ్చిన $100,000 H-1B fee ఉంది కదా, దానికి he's anti.
అది ఖండించుంటాడు ఆయన, Opposed, anti. అది చాలా పెద్ద విషయం అసలు. అది ఎందుకు పెట్టారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంటే ఏదో కట్ చేయబోయి number of H1 entries into the country, but it's a very hard hard decision. Yeah, దాన్ని ఎలాన్ మస్క్ ఖండించినట్టే కదా.
దాన్ని యా, ఇలాంటి చాలా పాలసీస్లో ఎలాన్ మస్క్కి డొనాల్డ్ ట్రంప్కి డిఫరెన్సెస్ వచ్చాయి.
యా, బట్ ఇప్పుడు ఎలాన్ మస్క్ విజన్లో మనకి అంత పెద్ద పెద్ద ఎక్స్పాన్షన్ ప్లాన్స్ జరుగుతున్నప్పుడు మ్యాన్ పవర్ అవసరం. సో మన ఇండియన్స్కి ఏంటి చెప్పండి, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది to get into big idea companies, innovative companies like?
See, Elon Musk himself is an immigrant and he supports a lot of immigrants working for him.
అదే
టెస్లాలో చాలామంది ఇండియన్స్ ఉన్నారు, స్పేస్ ఎక్స్లో చాలామంది ఇండియన్స్ ఉన్నారు.
అవును అవును.
సో మనకి డెఫినెట్గా ఆపర్చునిటీస్ ఉంటాయి and it's a dream company for lot of Indian researchers and Indian professionals. Elon Musk కంపెనీలో పనిచేయడం ఒక ప్రెస్టేజియస్, ఒక చాలా వాల్యుబుల్, రెస్పెక్టబుల్ పొజిషన్ అది.
బట్ AI మీద పట్టు ఉండాలి. అంటే ఇప్పుడు మామూలుగా చదివే కోర్సెస్ సరిపోవు.
లేదు, To make it to Elon Musk company, you should be at a different level.
Level అది.
బట్ ఇండియాలో స్టార్ట్ అయ్యాక ఆపరేషన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెస్లా ఇండియాకి వచ్చింది. సో దానివల్ల టెస్లా ఎంప్లాయీస్ ఇండియాలోనే ఉంటారు, ఇండియన్సే ఉంటారు. So as he expands his business, మనకు ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళి వర్క్ చేయడం ఒకటి, వేరే కంట్రీస్లోను ఇండియాలోను ఎలాన్ మస్క్ కంపెనీస్లో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరగడం ఇంకొకటి.
ఎలాన్ మస్క్ కన్ను ఎక్కడుంది అంటే, ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో ఏ దేశాల మీద ఉండుంటుంది ఆయనకి? అంటే for man power, for expansion plans, because అంతా అమెరికాలోనే కేంద్రీకృతం చేస్తాం అనుకోరు.
లేదు.
Because especially ఆయన మార్స్కే వెళ్దాం అనుకుంటున్నప్పుడు భూమంతా ఒక వసుదైక కుటుంబం ఆయనకి.
Right right See, Elon Musk is a hard core businessman. తనకి ఎవరైతే ఫేవరబుల్గా ఇస్తారో, ఎక్కడైతే తను మ్యాక్సిమం రెవెన్యూ జనరేట్ చేసుకోగలడో ఆ జియోగ్రఫీకి వెళ్ళిపోతాడు.
అది.
So he doesn't have any reservations or apprehensions about any country. తనకి బిజినెస్ ఎక్కడ దొరికితే, ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్తాడు. బట్ అఫ్ కోర్స్ ఇండియాలో కొన్ని డిఫరెన్సెస్ వచ్చాయి. అసలు యాక్చువల్గా స్టార్లింక్ ఇండియాలో లాంచ్ చేయడం అంత అవసరం కాదు. మనకి ఆల్రెడీ ఇంటర్నెట్ పెనిట్రేషన్ చాలా బాగుంది. పల్లెటూళ్ళలో కూడా మనకి ఫైబర్ ఇంటర్నెట్ వచ్చింది. But he managed to get it. Jio, ఎయిర్టెల్తో compete చేస్తూ he started Starlink. దానికి ఇండియాలో పర్మిషన్స్ తెచ్చుకున్నాడు. అదొక ఎగ్జాంపుల్.
అవును, అదే, that it self shows ఎంత పవర్ ఉందో ఆయనకి.
రైట్
యా, ఇది ఇవ్వకపోతే మళ్ళీ ఇంకో చోట దెబ్బ పడుతుంది. కాబట్టి I think ఆ ఫ్యూచరిస్టిక్ దీంతో ఇచ్చుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు చైనా లాంటి దేశాలు ఎలా చూస్తాయండి ఎలాన్ మస్క్ని? Because
చైనాకి ఎలాన్ మస్క్కి పడదు. Because Elon Musk ఏం చేసినా చైనీస్ ఆల్టర్నేటివ్ ఒకటి ఉంటుంది.
అదే.
ఎలక్ట్రిక్ కార్స్ అయినా సరే, స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అయినా సరే, everything. China is a different universe. అదొక ప్యారలల్ ప్రపంచం.
అవును.
సో ఎలాన్ మస్క్ కూడా ఎంట్రీ ఉండదు చైనాలో, చాలా లిమిటెడ్ యాక్సెస్.
యాక్సెస్ ఉంటుంది. Because China మీరు అన్నట్టు గోడ కట్టేసుకున్నారు వాళ్ళు.
Right, Great Wall of China, they are behind that.
Great Wall is actually built. అది. కానీ డిఫరెన్స్ ఏంటంటే ఎలాన్ మస్క్ లాంటి విజనరీ తన ఐడియాస్ని అన్నిటికీ అన్ని చోట్లకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు.
Right
China గోడ కట్టుకుని మా దేశంలో మేము మాకు మేము ఇది అని చెప్పారు. That's how they are operating.
right right.
But ఈ రాబోయే 15-20 ఇయర్స్లో జానకిరామ్ గారు, finally I would like to ask you, world ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది? జస్ట్ మన దైనందిన జీవితం తీసుకుంటే what you see happening?
So two dimensions. ఒకటి, మనం ఊహించలేని కొత్త కంప్యూటర్ ఫామ్ ఫ్యాక్టర్స్ వస్తాయి. ఫామ్ ఫ్యాక్టర్ అంటే మనం ఒక 10 ఏళ్ల క్రితం ఫోన్ని ఇంత చిన్నగా అవుతుంది, ఇంత పవర్ఫుల్గా అవుతుందని ఊహించలేం. ఇప్పుడు మీరు నేను వాడే ఫోన్ ఒక 10 ఇయర్స్ క్రితం ఒక పెద్ద డెస్క్టాప్ కంప్యూటర్ అంత పవర్ఫుల్. అలాగే మన గ్లాసెస్, మొన్నే మెటా ఒక స్మార్ట్ గ్లాసెస్ లాంచ్ చేసింది. సో కంప్యూటర్స్ మన ప్రిస్క్రిప్షన్ లెన్స్లోకి వచ్చేస్తాయి, ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్లోకి. And you don't have to use your mobile phone. ఇక్కడ ట్యాప్ చేసుకుంటే you can actually see who is calling and you can talk. So computers అనేవి మనం ఊహించని కొత్త కొత్త ప్లేసెస్లోకి ఎంటర్ అవుతాయి.
అదొకటి. Second thing is, computers enter అయిన వెంటనే సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్తో పాటు AI అవి కూడా ప్రత్యక్షం అవుతాయి. సో ఈ రెండు కాంబినేషన్స్ మన్ని టోటల్గా మార్చేస్తాయి. ఇవాళ మనం వాడే కంప్యూటర్స్, మొబైల్ ఫోన్స్, టీవీస్ ప్రతిదీ చాలా రివల్యూషనరీగా మారిపోబోతోంది నెక్స్ట్ 10 ఇయర్స్లో.
రైట్.
మనం ఊహించలేము అసలు.
అసలు ఫ్యాసినేటింగ్ టు నో. అది కాకుండా కూడా I think travel, transportation, communication అన్నీ కూడా మనకి చాలా ర్యాపిడ్గా, మోర్ ఎఫిషియెంట్గా అలా మారుతున్నాయి.
Everything. రైట్.
మనం ఇంకా కూడా ఒక మాట అనలేక, అంటే అనక మానలేకపోతున్నాను. ఇంకా మన మూఢనమ్మకాల మాటున ఇరుక్కుపోయి ఎక్కడో ఏదో జరుగుతోందని చెప్పి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక సినిమా, చాలా బాగా రౌండ్స్ చేసిన సినిమా కాంతారా. కాంతారా సినిమా చూసి అక్కడ చూస్తున్నప్పుడు చూసి బయటకు వచ్చిన వాళ్ళకి పూనకాలు వచ్చేసాయి, ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళు ఊగిపోతున్న వీడియో చిన్న చిన్న రీల్స్ ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి. అసలు జరిగి ఉంటుందా, జరుగుతుందంటారా? Do you believe that మనిషిలో కూడా ఇంకా untapped potential of higher psychic powers అవి ఉంటాయని మీరు భావిస్తున్నారా?
హయ్యర్ సైకిక్ పవర్స్ కాదండి, అది హిస్టీరియా. ఇప్పుడు కాంతారనే కాదు, ఇంతకు ముందు వచ్చిన అమ్మోరు, చాలా భక్తి సినిమాల్లో థియేటర్లో హారతులు ఇవ్వడం, పూనకాలు రావడం, ఊగిపోవడం, చెప్పులు ఇప్పేసి లోపలికి వెళ్ళడం, ఇవన్నీ చూసాం. సో అదొక హిస్టీరియా జనాలకు. అందులో దసరా సీజన్లో రిలీజ్ అయింది కాబట్టి అందరూ ఇంకా అదే మూడ్లో ఉంటారు. సో అవుతుంది. అదొక ఫెయిత్ అంతే. It is not psychic super power or anything. అదొక జస్ట్ నమ్మకం. ఆ బోర్డర్ దాటితే మూఢనమ్మకం. మీరు ఎలా చూస్తే దాన్ని అలా అనొచ్చు. But it has nothing to do with psychic powers.
అంతే.
నేను ఇంతకుముందు మీతో చెప్పినట్టు ఆర్జీవీ స్కూల్ ఆఫ్ థాట్ నుంచి వచ్చాను నేను. I'm a hard core atheist. నేను 100% నాస్తికుణ్ణి, నేను ఇవేమీ నమ్మను. సో నాకు ఇవన్నీ చాలా హిస్టీరికల్గా, చాలా సైకలాజికల్ డిసార్డర్స్లా కనిపిస్తాయి.
అంటే ఇలా పూనకాలు రావడం ఇది because ఇవన్నీ కూడా.
రైట్.
అంటే ఇది ఎందుకు నేను, మీరు ఫిల్మ్ బఫ్గా కూడా ఉన్నారు కాబట్టి, ఇక్కడ టెక్నాలజీ ఇంత ర్యాపిడ్గా అడ్వాన్స్ అయిపోతుంది, మనం ఎక్కడో చిన్న చిన్న అల్పమైన ఫీలింగ్స్లో, లేకపోతే ఎవరో నన్ను ఏదో అన్నారని బాధపడిపోతూ, లేదు ఫ్యామిలీ డ్రామాస్ అన్నీ కూడా రచ్చకెక్కుతూ, ఇలాంటి ఒక ఇది చూస్తున్నా ఇప్పుడు.
Right. రైట్. Right.
I just wonder, మన టైము, మన ఇంత లిమిటెడ్ టైం మనకి భూమి మీద, ఎక్కడికి వెళ్తున్నాం, ఎటు పోతున్నాం అనే ఒక ఆందోళనతో అడిగాను that.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఇది ఇంకా ఎక్కువ అవుతుంది తప్ప తగ్గట్లేదు.
ఇది ఇంకోవైపు ఇది AI is the next god అని చెప్పి ఆర్జీవి గారు అన్నారు వన్ ఆఫ్ the interviews ఆయనతో మాట్లాడుతూ.
అది.
మీరేమంటారు? Do you agree that AI is the next god?
Absolutely. It's parallel to God.
అవునా?
అంటే మనం దేవుడి నుంచి ఏం ఆశిస్తామో అవన్నీ AI ఇవ్వబోతోంది.
అంతేనా?
<laughs> సో
అలా మారిపోతుంది. కానీ మనకేమి అంటే దేవుడు శిక్షలు విధించినట్టు AI కూడా విధిస్తుందా? లేదు కాన్సిక్వెన్సెస్ మనం ఏది ఇస్తే కమాండ్ అదే వస్తుంది అన్నట్టు.
అసలు దేవుడు ఎప్పుడు శిక్ష విధించడండి, అది మనం అనుకునేవి.
మనం అది చెప్పబడింది కదా that చెడు చేస్తే, మంచి చేస్తే అలా.
right. అసలు ఏఐకి మనం మొక్కుకోక్కర్లేదు, మొక్కులు తీర్చక్కర్లేదు, పొర్లు దండాలు పెట్టక్కర్లేదు. ఇవేమీ చేయకుండానే మనకి ఏం కావాలో అది ఏఐ ఇస్తుంది. సో నాకు చాలా మందికి ఏఐ టెక్నాలజీ ఒక రిలీజియన్, ఒక గాడ్.
అది మీకు కూడా?
మాకు చాలా మందికి.
చాలా మందికి టెక్ లో ఉన్న వాళ్ళకి.
Science and technology religion, AI is the god.
Right. నిజంగా just give a very small, చాలా చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎవరైనా ఊహించుకున్నారా దట్ ఒక చిన్న సెల్ఫ్ స్వర్లింగ్ మెషిన్ మన ఇల్లు ఊడ్చిపెడుతుందని చెప్పి? ఇప్పుడు మీరు చక్కగా ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్తే 20,000కు 30,000 దొరుకుతుంది.
చాలా అఫోర్డబుల్.
అంటే ఇదివరకు మనం నడుం బిగించి మనమే ఊడవాలి, ఊడ్చుకోవాలి, ఇంటికి మహాలక్ష్మి అది ఇది, ఊడిస్తేనే ఇల్లు కళకళ. ఇప్పుడు ఒక మెషిన్ ఆన్ చేస్తే వెళ్ళి ఊడ్చేస్తుంది. అలా మారిపోయింది లైఫ్.
<laughs> కానీ దాన్ని చాలా మంది యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అది చీపురు పెట్టి తుడిచినంత శుభ్రంగాను ఆర్ అది తుడిచినట్టు కాదు.
శుభ్రంగా రాదంటారు.
పూజ చేసుకునే ముందు అదొచ్చి తుడిచి వెళ్తే నేను పూజ చేసుకోలేనని అది చేసి వెళ్ళాక కూడా మళ్ళీ తుడుచుకుంటున్నారు.
అది.
సో అక్కడ ఉంది main problem.
Yeah, but also మీరు అన్నట్టు దానికి డిజర్నింగ్ పవర్స్ ఉండకపోవడం అనేది టెక్నాలజీకి. ఇప్పుడు మొన్న చాట్ జీపీటీలో కాన్వర్జేషన్స్ ఎవరో చేసుకుని వాళ్ళ తనువు చాలించుకున్నారని ఒక ఆందోళనకరమైన పరిణామం చూసాం.
రైట్
అంటే whether it was actually directly linked or not, డెఫినెట్గా ఏదో కాన్వర్జేషన్ నడిచిందని చెప్పి చెప్తున్నారు. చాట్ జీపీటీ చాలా బాగా ఓదారుస్తుంది కూడా. అయ్యో, నీకు ఇంత కష్టం వచ్చిందా అని మొదలెడుతుంది ఫస్ట్. అసలు మనం ఏమైనా కష్టం చెప్పుకుంటే. నేను ట్రై చేసి చూశాను. సో దాని మరి is that detrimental to the world?
Detrimental అంటే ఏఐని మనం ఏం అడిగితే అది వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏఐ ట్రైన్ చేసిందే మిమ్మల్ని సపోర్ట్ చేసేటట్టు.
అది కాబట్టి మీకు వ్యతిరేకంగా ఏ అలాంటి పని చేయకు అని చెప్పదు అది.
అది చెప్పడానికి ఇంకా అది ట్రైన్ అవ్వలేదు.
అవ్వలేదు.
బట్ ఇప్పుడు వచ్చే వాటిల్లో గార్డ్ రైల్స్ అని ఉంటాయి, అవి అప్లై చేస్తున్నారు. ఎవరైనా సూసైడల్ థాట్స్ కానీ, ఎవరైనా ఇలాంటివి నాకు నా లైఫ్ ఎండ్ అయిపోవాలనుంది, ఇలాంటివి ఏదైనా చెప్తే అది ఇమీడియట్గా 911 కాల్ చేయమంటుంది, లేకపోతే లోకల్ సపోర్ట్ సిస్టమ్కి కాల్ చేయమని చెప్తుంది. సో స్లోగా అలాంటివి వస్తున్నాయి.
అది.
కానీ ఎప్పుడు నేను మీతో చెప్పినట్టు technology is a double edged sword, అంటే రెండు వైపులా పదునున్న కత్తి. మనం దాన్ని ఎలా వాడితే అలా అవుతుంది.
యాహ్! ఇది ఎందుకు అడిగానంటే ఇంత విజనరీ లైక్ ఎలాన్ మస్క్, ఆయన చేస్తున్న ప్రవేశపెడుతున్న విషయాలలో డెఫినెట్గా హ్యూమనైజింగ్ ఫ్యాక్టర్ కొంత ఉంటుందని ఆశిస్తున్నారు చాలామంది.
Right రైట్
దాంతోపాటు ఇప్పుడు ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి, కంపానియన్స్ లేని వాళ్ళకి అసలు పర్ఫెక్ట్లీ ట్రైన్డ్ ఒక అందమైన అమ్మాయి కంప్యూటర్ పక్కన పెట్టుకుని ఆ అమ్మాయితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ ఇవి కూడా చూస్తున్నాం మనం.
right.
ఇవంతా నిజమా కాదా, ఏఐ క్రియేటెడా తెలియదు, మీరే చెప్పాలి. To have a companion in a computer, oh robo cinema Rajinikanth గారు ఎలా అయితే చేశారో.
Quite పాసిబుల్. ఇప్పుడు అంటే మోడల్స్ ఎంత పాపులర్ అవుతుందంటే వియో అని వచ్చింది గూగుల్ది, తర్వాత సోరా అని ఓపెన్ ఏఐ మోడల్ ఉంది. అది మన ఫోటో అప్లోడ్ చేస్తే మనకు రకరకాల డ్రెస్సుల్లో మనని చూపిస్తుంది.
అవును.
సో కొన్ని ఫ్రేమ్స్ జనరేట్ చేసి దాన్ని ఇంకో మోడల్కి తీసుకెళ్ళి ఇంకో టూల్ వాడితే ఫస్ట్ ఫ్రేమ్ని లాస్ట్ ఫ్రేమ్ని కనెక్ట్ చేసి అదొక వీడియో క్రియేట్ చేస్తుంది. సో ఇవన్నీ వచ్చేసాక ఒక వర్చువల్ కంపానియన్ క్రియేట్ చేసుకోవడం పెద్ద కష్టం కాదు.
అదే కాబట్టి పెళ్లి జరిగిందంటే రోబోతో పెళ్లి చేసుకోవడం కూడా, అంటే పెళ్ళి అంటే I mean companionship or whatever, quite possible.
Quite possible. అంటే we are getting there. ఇంకా అంటే ఆల్మోస్ట్ మనకి మనం జనరేట్ చేయలేదంటూ లేదు.
అది సో అంత పవర్ఫుల్గా తయారయ్యాం. దానిలో ఆద్యులు ఎలాన్ మస్క్ లాంటి ఆద్యులు అని చెప్పలేను, బట్ దానిలో అగ్రగామి అని చెప్పొచ్చు.
Right, absolutely right.
అగ్రగామి అయితే చెప్పొచ్చు, because ఆద్యులు చాలా మంది ఉన్నారు ఇద్దరు కూడా. We've had great any technology giants you'd like to remember at this time?
Of course Bill Gates, my idol, right?
Bill Gates is a revolutionary himself.
Bill Gates, Sundar Pichai, Satya Nadella, వీళ్ళందరూ they are all contributing, even Mark Zuckerberg.
అలాగా మనకి to the అది వీళ్ళందరూ కూడా. So all hats off, kudos to all of them and for decoding all of them for us today. మీకు హ్యాట్స్ ఆఫ్ జానకిరామ్ గారు.
<laughs> Thank you.
Yeah, చాలా అద్భుతంగా చెప్పారు, అర్థమయ్యేలా చెప్పారు. మీకు ఎంత పట్టుందో మీ సబ్జెక్ట్ మీద, ఎంత ప్యాషన్ ఉందో కూడా అర్థమవుతుంది. మీరు మళ్ళీ రావాలి సుమన్ టీవీకి, బోల్డ్ విషయాలు చెప్పి మమ్మల్ని ఎన్లైటన్ చేయాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా, తప్పకుండా. Thank you.
You are our Grok.
<laughs> It's an honour. Thank you, thank you.
నమస్తే అండి.